Welcome to City Luxettipet Daily News. మలిదశ తెలంగాణ ఉద్యమానికి టీజేఎఫ్ తెలంగాణ జర్నలిస్టుల ఫోరం దిక్సూచిగా నిలిచిందని T J F T U W H one four three journalist union నాయకులు పేర్కొన్నారు. టీజేఎఫ్ ఇరవై ఐదవ వసంతోత్సవ సందర్భంగా ఈ నెల ముప్పై ఒకటిన జలవిహార్ వేదికగా ఉదయం పదకొండు గంటలకు జరిగే రజతోత్సవ వేడుకల పోస్టర్ను మంచిర్యాల పట్టణంలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద యూనియన్ నాయకులు జర్నలిస్టులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రెండు వేల పదకొండులో మలిదశ తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన సంవత్సరంలోనే మొదటిసారిగా తెలంగాణ జర్నలిస్టు ఫోరం అని ఆవిర్భవించినట్లు తెలిపారు. ఆంధ్ర మీడియా పెత్తనం సాగుతున్న తరుణంలో జర్నలిస్టులు తటస్థంగా ఉండాలన్న ఒత్తిళ్ల సమయంలో తెలంగాణ ప్రజలతో కలిసి నడిచేందుకు టీజేఎఫ్ ఆలోచన పుట్టినట్టు చెప్పారు. ఆంధ్ర యాజమాన్యంలో పనిచేస్తూనే తెలంగాణ జర్నలిస్టులు ఒకే తాటిపై నిలబడడం గొప్ప విషయంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు దాసరి ఉమేష్, రేణికుంట్ల శ్రీనివాస్, చెట్ల రమేష్, అంబిలపు శ్రీనివాస్, సిద్ధార్థ శ్రీనివాస్, గుడికందుల రమేష్, కుమార్, సతీష్, అబ్బు, వజీర్, సాహిద్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఈ నెల ముప్పై ఒకటిన ఇరవై ఐదవ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా రజతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకునేందుకు Telangana Union of Working Journalist నిర్ణయించడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ గారు, ప్రధాన కార్యదర్శి ఆస్కాని మారుతి సాగర్ గార్ల నాయకత్వంలో ఈ నెల ముప్పై ఒకటిన హైదరాబాద్లోని జలవిహార్లో పెద్ద ఎత్తున టీజేఎఫ్ రజతోత్సవ సభను నిర్వహించుకుంటున్నాం. పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా జర్నలిస్టులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. దానిలో భాగంగానే ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద రజతోత్సవ సభకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మా జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా పేరు పేరున మా మంచిర్యాల జిల్లా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ నెల ముప్పై ఒకటిన జరిగే ఈ రజతోత్సవ సభకు హైదరాబాద్కు పెద్ద ఎత్తున కూడా మంచిర్యాల జిల్లా నుంచి జర్నలిస్ట్ సోదరులు తరలి రావాల్సిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ!
ఏర్పడి నేటికి అంటే ఈ మే మాసానికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల ముప్పై ఒకటిన జలవిహార్లో నిర్వహించే రజతోత్సవ కార్యక్రమ కార్యక్రమాలకు, మహాసభలకు మంచిర్యాల జిల్లా జర్నలిస్టులంతా తరలివచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం.
జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం చాలా కీలక పాత్ర పోషించింది. తెలంగాణ రాజకీయ జేఏసీ ఏర్పాటులో ముఖ్య భాగం పోషించిన తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలుగా వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ నెల ముప్పై ఒకటిన హైదరాబాద్లోని జలవిహార్లో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం రజతోత్సవ మహాసభ జరుగుతుంది. దీనికి తెలంగాణలోని జర్నలిస్ట్ అందరూ హాజరు కావాలని మేము కోరుతున్నాం. అంతేకాకుండా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎలాగైతే అన్ని రాజకీయ పార్టీలను జేఏసీగా ఏర్పాటు చేసి తెలంగాణ ఏర్పాటులో ముఖ్య పాత్ర పోషించిందో, అదేవిధంగా జర్నలిస్టుల సంక్షేమం కృషి చేసిన టీయూడబ్ల్యూజే, అదేవిధంగా టీజేఎఫ్ తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం దాని యొక్క మూల స్థానం కనుక ఈ రోజు దాని రజతోత్సవ మహాసభల్లో తెలంగాణ ప్రాంతంలోని జర్నలిస్టులు పాల్గొనాలని కూడా కోరుతున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.